కొయ్యలగూడెం వెళ్ళాను. కొయ్యలగూడెం వెళ్ళి బండి రిజిస్ట్రేషన్ కాగితాలు తీసుకుని యాస్మినికి బట్టలు తీసుకుందామని షాపులోకి వెళ్ళాను. షాపులో చూపించారు, మ్యాచింగ్ దగ్గరగా ఉన్నాయి కానీ అదే కలర్ అయితే దొరకలేదు. కొద్దిగా దగ్గరగా మ్యాచింగ్ అయ్యాయి చూపించారు, బాగానే ఉన్నాయి. కానీ రెండు డ్రెస్సుల మీద 4000 చెప్పారు. నేను మొన్న క్రిస్మస్కి 10,000 పెట్టి బట్టలు కొన్నాను, ఇప్పుడు 4000 పెట్టి కొనలేనని చెప్పి ఇంకా కొయ్యలగూడెం ఉన్న డ్రెస్సులు తీసుకోకుండా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను సత్యవతి, ఒకసారి టీవీ సౌండ్ తగ్గించండి. నేను సత్యవతి మా ఊరు సెంటర్లోకి వెళ్ళి బట్టల షాప్ కాడ బట్టలు అయితే తీసుకున్నా. కొయ్యలగూడెం అన్న 4000 అన్నదే మా ఊర్లో 1300లతోటి ఇక నేను షాపింగ్ ముగించేశాను. సత్యవతి రామ్మ, ఒకసారి ఈ బట్టలు ఒకసారి చూపించేసి మనం కొన్నాయి. అక్కడ మిషన్ కాడికి వెళ్ళి ఇచ్చేస్తే ఎల్లుండగా ఆ గది కాదు నా గది అని చెప్పానుగా.
సాంబార్ పొడి లోనట్టు.
ఈ గదిలోనూ లైటింగ్ గట్టా బాగొద్దని చెప్పాను, అందులో ఒక లైట్ లేదు.
అందులోనే బాగా వస్తుంది. సూపర్గా వస్తుంది అందులో.
అమ్మలాగే అనుకుంటే ఎలాగ నవ్వుద్దో
ఎలాగో మాట్లాడుకుంటున్నాం మరి.
మరి. అది శారీ. ఇది మీకు స్క్రీన్ మీద ఫోటోలు పెడుతున్నాను చూడండి. యాస్మినికి వచ్చేసి సంక్రాంతికి ఆ డ్రెస్సులు తీసుకోమని నాకు వాట్సాప్లో పంపారు. ఈ ఫోటోలు స్క్రీన్ మీద పెట్టినాయి. ఆ స్క్రీన్ మీద పెట్టిన డ్రెస్ ఉంది కదా, మ్యాచింగ్ మొత్తం కలపపోయినా సరే కొద్దిగా దగ్గర రంగుల్లో ఉన్నాయి మట్టుకు దొరికినాయి, అవి తీసుకున్నా. చూపించు ఒకసారి.
ఇంకంతే తిప్పేనా?
ఫస్ట్ కంట చూపించి చెప్తాను. ఫస్ట్ కంట ఫోటోలో ఉన్నది వచ్చేసి ఎల్లో కలర్ కదా. అసలు అక్కడ మేము షాప్ దగ్గరికి వెళ్తే అసలు కనీసం దగ్గర పోరుకులో ఉన్న రంగులు కూడా లేవన్నమాట. ఇంకా రంగులు లేవనాక ఉన్న దాంట్లో ఇది తీసుకున్నాం.
పట్టుకోతా.
అలా కట్టుకుని యాస్మిని కొద్దిగా వెనక్కుండమ్మా. బాగానే ఉంది. ఇంకా అలాగా యాస్మినికి మేడం గారు తిడితే తిట్టారు కానీ యాస్మిని అసలు ఆ రంగులు ఎక్కడా దొరుకుతలేదమ్మా, ఆ రంగులు ఎక్కడా దొరుకుతలేదు, అంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి కొనాలంటే ఇప్పుడు కొనలేను.
తిడితే తిట్టారు, ఉన్నంతలో కొంత మంచిగా కొన్నాను. కాకపోతే ఏంటంటే మ్యాచింగే దొరకలేదు అంతేగా.
కలరే మ్యాచింగ్ అవ్వదు. అంతే.
అదిగా శారీ ఒక మాదిరిగా మ్యాచ్ అవుతుంది. ఇయ్యే అసలు ఎన్ని రంగులు చూసినా సరే అసలు మ్యాచ్ అవ్వదు. కోయిలు కూడా నేను చూసాను చూడు, అక్కడ కూడా నీకు సేమ్ మ్యాచింగ్ దొరకలే, ఏదో కొద్దిగా కలిసే రంగు దొరికింది కానీ సేమ్ దొరకలే. సరే అంతేనా? సరే మిషన్ కాడికి వెళ్దాం.
ఓకే, చెప్పనా?
నీ ఇష్టం. అందులో జాకెట్ ఉందన్న వచ్చిందా?
అంతే.
నువ్వు సరిగ్గా కూర్చో, నువ్వు జాకెట్ అన్న వచ్చిందా?
అదలే.
అది నీకేరా యాస్మిని, అది కూడా నీకే. ఆ ఒకరోజు వేసుకుని నువ్వు వడదీసేస్తే ఇక అమ్మ కట్టుకుంటుంది. ఈ చీరలు కొంటున్నాము, ఈ బట్టలు కొంటున్నాము అన్న మాటే కానీ సత్యవతి నువ్వు కొనుక్కునే చీరల్లో 365 రోజుల్లో 300 రోజులు బీరువాలోనే ఉంటాయి. కనీసం ఆ 50 రోజులన్నా నువ్వు వేసుకుంటావు లేదు తెలదు. కానీ చీరల మట్టుకి పిల్లలకి బట్టల మట్టుకి చాలా కొంటున్నాం మనం. 300 రోజులు బీరువాలోనే ఉంటాయి. ఒక 50 రోజులు 60 రోజులే మనం
ఇది బ్లౌజ్.
ఒంటి మీద వేసుకుంటాం. కథమ 10 రోజులు మిషన్ కాడ ఉంటాయి అన్నమాట.
హ్యాండ్స్కి.
సరే బాగానే ఉంది. యాస్మిన్కి తేలిగ్గానే ఉందిలే.
ఈరోజు యూనిఫామ్ అవసరం లేదు, సివిల్ డ్రెస్సే. స్కూల్ బ్యాగులు కూడా పట్టుకురావద్దని చెప్పారు, అర్థమైందా? బ్యాగులు పట్టుకెళ్ళకండి. ఇవాళ రేపు ఇక మీకు బ్యాగులతో పని ఉండదు. గాలిపటాలు పట్టుకెళ్ళండి. దారబంతులు ఇచ్చిందమ్మా, అక్కడ తీసేవామే. కూర ఏం కూర? యాస్మిన్కి జడాతం అయ్యాక క్యారేజీ పెట్టు.
సాంబారా? తీసా వీడియో? నేను లేగలేకపోయాను బాబు, నేను అంతవాన ప్రయాణమేగా. అదేగానే ఎరా, ఇవాళ కూడా పాలు తెచ్చి, నిన్న పిల్లలు పాలు తెచ్చారంట. అయితే మన ఇంట్లో పెడతాం కుదరలేదు, పక్కింటి వాళ్ళ ఇంటికాడ ఇచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయారంట. మరి సత్యవతి పిల్లలు స్కూల్ వెళ్ళక ముందే ఇక్కడ బయట తాళం వేసి పనిలోకి వెళ్ళిపోద్ది కదా, ఇంకా వీళ్ళ లోనకి పాలు తేవడానికి అవకాశం ఉండదు. అందుకని పాలు తెచ్చి పక్కింటి వాళ్ళ ఇంటికాడ ఇచ్చారంట. ఇవాళ కూడా అలాగే ఉండే. ఆ? పాలు తెప్పించి ఈరోజు కూడా మధ్యాహ్నం వచ్చాక నేను కాస్తాను. ఆదిత్య, నువ్వు పాలు తెచ్చి మంగళ ఇంటికాడ ఇయ్యమ్మా.
వైట్ రైస్లోకి సాంబారా?
ముక్కలు మంచిగా తినేనమ్మా. బాస్కెట్లే తీసుకురా.
తెస్తానమ్మా.
అన్నం పెట్టినా అసలు తినమ్మా అన్నం.
ఇద్దరికి. అక్క, అన్నం కావాలా?
ఏ, ఎప్పుడో పెడతారు మళ్ళీ అన్నం. అక్క నీకు టేబుల్ బాల్ మీటర్.
అన్నం కావాలక్క? కావాలా? వీడియో తెస్తున్నాను.
వస్తున్నాం.
బాటిల్ పడతలేదు.
కట్టి నడిచి బయట నడిచేయండి.
కట్టేస్తాను మమ్మీ.
ఎంత రండి. వెళ్తున్నానమ్మా, జాగ్రత్త.
రైస్.
వచ్చేసారంట కేకేస్తుంది. ఖచ్చితంగా నించోండి, అలాగే మీ డ్రెస్సులు చూపిస్తాను. స్కూల్లో ఏంటి ఈరోజు?
ముగ్గులు పట్టి.
ఆ?
ముగ్గులు పట్టి.
ముగ్గురు పోటీయా? నువ్వు తల్లి?
సంక్రాంతి రోజు.
ఆ. ఆదిత్య?
గాలిపట్టు.
గాలిపటాలా? సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
నా షూ వేసుకుంటున్నాను.
నిన్న కలుపు మందు కొట్టింది ఇది. గడ్డి చచ్చిపోతుంది కానీ ఈ వయ్యారి బామ కాడ చావడంలే. పొద్దున్నే ముగ్గురు ఆడకూలీలు వచ్చారు. ఆడకూలీలు వచ్చి మిరప తోటలో కాళ్ళు కట్ట ఉంటే కాళ్ళు కట్ట పీకుతున్నారు. నేను ఆవుల దగ్గర పేడకోళ్ళు తీసేసి ఒడ్డు గడ్డేసి కిందకి వెళ్తున్నాను. కిందకి వెళ్ళి మందు బత్తాలు కలపాలి. వాళ్ళకి ఎంతో లేదు కలుపు, ఒక గంట సేపు తీస్తే వాళ్ళకి కలుపు అయిపోద్ది. మిరప తోటలో కలుపు తీర్థం అయిపోయిన తర్వాత నేను కింద మందు బత్తాలు కలుపుతున్నానని చెప్పాను కదా, కిందకు వచ్చి మందు వేస్తారు. నిన్న మందు వేస్తాం అవ్వలేదు, నిన్న సగానికి వేశారు, ఇంకా సగం ఉంది. ఆ సగం ఈరోజు వేస్తారు మిరప తోటలో కలుపు అయిపోయిన తర్వాత. ఇక్కడ లెక్క ఎలాగంటే వీళ్ళకి మిరప తోటలో కలుపు అయిపోయి కిందకు వచ్చే లోపు నేను మందు బస్తాలు కలిపేసి చేలో గట్ల మీద పెట్టేయాలన్నమాట. వాళ్ళకి కిందకు వచ్చేప్పటికి నేను మందు బస్తాలు కలిపేసి రెడీలో పెడితే వాళ్ళు రావడంతో మందు వేస్తారు. నేను కిందకి మంచినీళ్ళ బాటిల్ తర్వాత గ్లాసు పట్టుకుని వెళ్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంకొక అరగంటలో టిఫిన్ టీ వద్ది. నేను ఆ మందు బస్తాలు కలుపుతుండగానే మా రైతులు టిఫిన్ టీ పట్టుకుని వచ్చేస్తారు. కలిపేసి గట్ల మీద వేసిన తర్వాత ఇక అక్కడే టిఫిన్ చేసి టీ తాగేసేసి మళ్ళీ పైకి వచ్చి ఆవుల్ని గేదెల్ని ఊడదీసి మేపుతామో, లేకపోతే జాడు కోస్తామో, లేకపోతే ఇంకో పని ఇంకో పని చూసుకుంటామో తర్వాత చూస్తాను. ప్రస్తుతానికి నేను మందు బస్తాలు కలపడానికి కిందకి వెళ్తున్నాను.
మందు బత్తాలు కలిపి చేలో వేస్తున్నాను. ఆడకూలీలు ఇంకొక అరగంటలో కిందకు వచ్చి మందు వేస్తారు. ఇక్కడ ఒక బస్తా వేసాను. మందు బత్తాలు కలిపి మొక్కజొన్న చేలో వేసిన తర్వాత నేను 8 గంటలకి మాకు ఇక్కడ కరెంట్ వచ్చింది. కరెంట్ వస్తే మళ్ళీ నీళ్ళు మలేసి, నీళ్ళు మలేత్తం అయిపోయిన తర్వాత నేను కలుపు మందు కొడుతున్నాను మిరప తోటలోను. ఈ కలుపు మందు ఏ టైం వరకు కొడతానో నాకే తెలియదు. ఈ లోపు మళ్ళీ ఏదో ఒక పని పురమాయిస్తారు.
కలుపు మందు ఒక గంట కొట్టి ఆపేసాను. ఆపేసి మిగిలిన పనులను చూసుకుని పొట్టిగడ్డి పట్టుకెళ్దామని వచ్చాను. కింద ఉన్న కట్టలు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు పైకెక్కి కట్టలు కిందకి పడగొట్టాలి. ఒట్టిగడ్డి కొట్టుగారులో వేసిన తర్వాత నేను కిందకి తడి చూద్దామని వచ్చాను. నిన్న నేను తడిమల వేసాను. ఆ యాప చెట్లు ఉన్న మడి పట్టేసింది. పొద్దున్న 8 గంటలకి కరెంట్ రావడంతో నీళ్ళు ఈ రెండో మడికి పట్టినాయి. రెండో మడి పట్టేసిన తర్వాత ఇప్పుడు నేను వచ్చి ఈ మూడో మడికి మలేసాను. అక్కడ పైన రేగి చెట్లు కాడ కన్నం కట్టాలి. కన్నం కడితే బోదంటే వచ్చేస్తాయి నీళ్ళు. ఇలాగా మూడో మడికి నీళ్ళు వస్తున్నాయి. నేను వెళ్ళేలోపు ఈ మడి పట్టేద్ది. ఇంటికి వెళ్ళేలోపు పట్టేస్తే అప్పుడు నాలుగో మడికి మలేసి అప్పుడు ఇంటికి వెళ్తాను. ఈ రెండో మడి పట్టేసిందని చెప్పాను కదా, ఈ రెండో మడిలో ఎక్కువైన నీళ్ళు కింద మడికి తీసేస్తాం. తీయకపోతే మొక్కలు వచ్చేసి చిన్న మొక్కలు కదా, తడి ఎక్కువైందంటే మొక్కలు ఎర్రబడిపోతాయి, సరిగ్గా పెరగవు. అందుకనే నీళ్లు ఎక్కువగా పెట్టం. చేను పెరిగే కొద్దీ నీళ్ళు ఎక్కువ పెడతాం. ఇలాగ మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు నీళ్లు తక్కువగా పెడతాం.
ఎక్కడికక్కడ మళ్ళే కదా, అక్కడ గుట్ట ఉంది, ఇక్కడ గుట్ట ఉంది, మయ్యన మడే కదా. చక్కగా మేము ఏదైనా పని చేసుకుని వచ్చేలోపు ఫుల్గా పట్టేసి ఉంటాయి. అంత బాగా ఇక్కడ కూర్చోవాలంటే తెమలదు కదా. ఈ మడి కన్నం కట్టేసేసి ఏదో పని చేసుకుంటాం. ఒక అరగంట ముందు వచ్చినా ఒక అరగంట వెనక వచ్చినా సరే ఈ మడి సగ్గా ఫుల్గా పట్టేసి ఉంటుంది. పట్టేసిన తర్వాత అప్పుడు కింద మడికి మలేస్తాం కదా, అప్పుడు ఇందులో ఎక్కువైన నీళ్ళు కిందకి తీసేసుకుంటాం. అక్కడ ఆ పని అవుద్ది, ఇక్కడ ఈ పని అవుద్ది. ఇందాక నేను వచ్చి ఈ మడి పట్టేసిందని చెప్పాను కదా, ఇదిగోండి ఈ మడి పట్టేసిందని చెప్పాను కదా మీకు. ఇక్కడ కన్నం తీసాను. ఇక్కడ కన్నం తీస్తే ఎక్కువైన నీళ్ళు ఇలాగ కిందకు వచ్చేస్తాయి. ఇలా కిందకు వచ్చేసి మళ్ళీ మూడో మడికి ఆల్రెడీ కింద నుంచి పట్టుకుంటూ పట్టుకుంటే సగానికి వెళ్ళిపోతాయి. ఆ పైనుంచి ఏమో ఆ నీళ్ళు వస్తున్నాయి, కింద నుంచి ఏమో ఎక్కువైన నీళ్ళు వస్తున్నాయి. ఈ మడి ఒక అరగంటలో పట్టేద్ది. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. నేను ఇంటికి వెళ్ళేపటికి 1 గంట 1:30 అవుద్ది కదా. 12:30 ఆ టయానికి ఈ మడి పట్టేద్ది. నేను వెళ్ళేటప్పుడు ఆ నాలుగో మడికి కన్నం కడితే మా రైతులు ఏం చేస్తారంటే, ఇక్కడ మా రైతులు ఎలాగంటే మాలాగా 3 పూటలు భోజనం చేయరు. పొద్దున్న టిఫిన్ చేస్తారు, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రికి భోజనం. పొలం వస్తారు కదా, పొలం వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ 3, 3:30 ఆ టైంలో వస్తారు కదా. అప్పుడు ఏమవుద్దంటే నేను 1 గంట 1:30కు నేను నాలుగో మడికి కన్నం కడతాను కదా, ఆయన గారు 3, 3:30 ఆ టైంలో వస్తారు. ఆయన గారు వచ్చేపటికి ఆ మడి పట్టేద్ది. అప్పుడు ఆయన గారు కిందకి కన్నం మారుస్తారు అనమాట. అలాగా సందర్భాన్ని బట్టి ఈ పనులు ఎలాగెలగ చేయాలి ఏంటన్నది అర్థమైపోతుంటుంది. దాన్ని బట్టి ఇంకా ముందుకు వెళ్ళడమే. పిల్లలు గేట్ ఏతం మర్చిపోతున్నారు ఎన్నిసార్లు చెప్పినా సరే.
పొలం నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ కాస్తున్నాను. నిన్న కూడా పిల్లలు పాలు తెచ్చారంట, నేను తేలేదనుకున్నాను. అయితే సత్యవతి పొలం వెళ్ళిపోయేటప్పుడు తాళం వేసుకుని వెళ్ళిపోతుంది కదా, పిల్లలు పాలు తెచ్చి ఇంటి పక్క వాళ్ళకి ఇచ్చి స్కూల్కి వెళ్తున్నారంట. నిన్న కూడా అలాగే ఇచ్చారంట, నాకు తెలవక నేను పాలు తేలేదనుకున్నాను. నేను ఇవాళ పనుల నుంచి రావడంతో నేను స్నానం చేసి అన్నం తిని పక్కింటి వాళ్ళ ఇంటికాడ పాలు ఉంటే ఆ పాలు తెచ్చి టీ కాసిన. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. ఈ టీ తాగిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోసి కాసేపు మళ్ళీ బండి నేర్చుకోవాలి.